హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ వీడియో ఏంటంటే, మీకు నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా, అంటే అవే ఏంటి బాబా టొమాటో ముక్కలు వంగ మొక్కలు తీసుకొచ్చాను అని పెట్టుకున్నానండి. ఇట్లా గ్రో బ్యాగ్స్లో అలా ఒక వంగ మొక్క, ఆ రెండు రకాల వంగ మొక్కలు పెట్టాను. నేను పెట్టేలోపు ఏమైందంటే ఇవి ఉంటాయి చూడండి పచ్చిమిర్చి ముక్కలు, చిన్న చిన్న ఉన్నాయి, అవి కుళ్ళిపోయినాయి అన్నమాట. అవి పడేసాను. టొమాటో మొక్కలను వంగ మొక్కలు రెండు రకాలు పెట్టుకున్నాను. తర్వాత నాకు తెలిసిన అతను అన్న, వేరే అన్న, ఇది బచ్చలాక్ అన్నమాట. పప్పు సూపర్ టేస్టీ ఉంటుందండి బచ్చలాకి. ఇది ఈ మొక్క పిక్కొచ్చింటే పెట్టాను. దాని తర్వాత కనకాంబరాలు, ఇలా కనకాంబరాలు పెట్టుకున్నాను. ఇవంతా కొంచెం అట్లా సెట్ చేసుకుందాము అనే లోపే వర్షము పడిపోతుందండి. అదే విచిత్రమో ఏం పాడు అంటుంటారు కదా, అంటే రాయలసీమలో వర్షాలు తక్కువ పడతాయి అని. ఒక 3-4 ఇయర్స్ నుంచి తక్కువ కాదు ఎక్కువ పడుతున్నాయి వర్షాలు. నేను మిద్దె తోట పెట్టినప్పటి నుంచి నాకు అనిపిస్తుంది ఏమన్నా నా కోసమే ఎక్కువ పడుతున్నాయేమో అన్నట్టుగా ఉందన్నమాట. అలా పడుతున్నాయి. అందుకే కొంచెం సఫలింగ్ చేసుకుని, అంటే ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టేసుకుని, దాని తర్వాత గడ్డి పీకాలండి మెయిన్. నేనైతే మంత్కి ఒక్కసారి నా గడ్డి పీకేస్తాను. అంటే కొద్దిగా పెద్దగా అయిన తర్వాత పీకుదాంలేని అట్లే పెడతాను. కానీ అలా పెట్టకూడదని నాకు ఈ మధ్యనే తెలిసింది. ఎందుకంటే మనం వేసే కాంపోస్ట్ కానీ లేదా లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఏవైనా కూడా వాటికి కూడా వెళ్తుంది సారము. అందుకే నేను పెట్టిన మొక్కల కంటే గడ్డి బాగా వస్తుంది. అందుకోసం నేను ఫస్ట్ దాని పని చూడాలి నేను, అందుకోసమని గడ్డి పీకేసుకుందాము. ఇంకా మా మిద్దె తోటలో మీకు ఆల్రెడీ అప్పుడే ఫస్ట్ అంటే ఒక 20-30 వీడియోస్ బ్యాక్ పరిచయం చేశాను మా మిద్దె తోటను. ఇంకా కొత్త కొత్త మొక్కలు వచ్చినాయి, ఇంకా చాలా మొక్కలు పెట్టాను. అంతా సఫలం చేసుకోవాలి నేను. అంటే ఏవి ఎక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకోవాలి, చూద్దాము. చూడండి, అంటే ఇది వచ్చి అంటే బిగ్ సైజ్ లిల్లీ ప్లాంట్ అండి. సూపర్గా ఉంటాయి ఫ్లవర్స్ ఇవి. ఇవి రావాలి అంటే ఇవి రావడానికి దాదాపు 2 ఇయర్స్ పడుతుందంట. నేను కొనేటప్పుడే అడిగాను నర్సరీ వాళ్ళని. మామూలుగా మన చిన్న లిల్లీలు ఉంటాయి చూడండి, బటర్ లిల్లీలు, అవైతేనే మనకి తొందరగా వస్తాయి. ఇవి సూపర్ లిల్లీ అంటారంట. ఈ సూపర్ లిల్లీ రావడానికి దాదాపు 2 ఇయర్స్ పడుతుంది. చూడండి గడ్డి ఎలా పడిందో, వేస్ట్ గడ్డి అంతా. ఇంకా ఈ గడ్డి పడింటే మనం వేసే కాంపోస్ట్ ఏదైనా కానీ, అంటే దీనికి పోషకాలు ఏమైనా కానీ వీటికి కూడా వెళ్ళిపోతాయి. అదేందో చెప్తానులే, ఈ మొక్క కంటే ఇవే బాగా వస్తున్నాయి అన్నట్టుగా. వర్షం పడింది ఒక 2-3 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంది, అందుకోసమనే కొంచెం తడిగా ఉంది బాగా. ఇప్పుడు పీకేస్తే అంటే ప్రాబ్లం లేకోకుండా వేర్లతో సహా వచ్చేస్తుంది గడ్డి. అందుకోసమని పని పెట్టుకున్నా ఈరోజు. ఇంకా నేనైతేనా ఉన్నాయి చూడండి వంగ మొక్కలు, టొమాటో మొక్కలు నైటే పెట్టుకున్నాను. అంటే డే టైంలో వర్షం పడుతుంది అని నైట్ లైట్గా వర్షం పన్నా కూడా సరే నైటే పెట్టుకున్నాను. లేదంటే నేను వీడియో చేద్దాం అనుకున్నాను, వర్షం పడడం వల్ల నైట్ అయిపోవడం వల్ల చేయలేదు. ఇలాగ చూడండి, ఇంకా మొత్తం అన్ని దాంట్లోనూ గడ్డి ఉంది, తీసేసుకోవాలి. మంత్కు వన్స్ అయినా నేను క్లీన్ చేసుకుంటానండి. ఇలాగ గడ్డి ఏమైనా ఉంటేనా ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను.
మామూలుగా ఈ గడ్డి ఉంటుంది కదా, అంటే కొంతమంది ఎండుటాకులు కూడా కాంపోస్ట్ చేస్తుంటారు కదా, అంటే ఈ గడ్డిని కూడా వేయాలేమో అని అనుకుంటారు. ఈ గడ్డి అయితే అసలు వేయకూడదండి కాంపోస్ట్లోకి. మామూలుగా మనం పెట్టుకున్న ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్లోనే ఎండుటాకులు ఏవైనా ఉంటే కింద పడిపోతుంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్నామంటేనా కాంపోస్ట్లో కూడా చనిపోవి వేడ, ఎండిపోవేడా, మళ్ళీ బతికేస్తాయి ఇవి. మనం పెట్టిన మొక్కలు ఇంత బాగా వస్తుంది, ఇంకేముంది అసలు, అలా రావు ఇవి. ఇవి బ్రతికిపోతాయి. అందుకోసమని ఇదైతే కాంపోస్ట్ లేక అస్సలు వేసుకోకూడదు. మనం పెట్టిన మొక్కల్లోనే ఏమైనా ఆకులు ఎండిపోయి కింద పడిపోతుంటాయి కదా, అవి వేసుకోవాలి అంతే. ఇలా అన్నిట్లోనూ ఇంకా గడ్డి పీకేసుకోవడమే. ఇంకా ఇదైతేనా పిచ్చి మొలకే, అంటే వేస్టేజ్ పీకేయాల్సిందే. ఇంకా ఈ పాట్లో ఇదైతేనా ఇదండి డిసెంబరాల మొక్క అన్నమాట. కొద్దిగా పెద్దగా చిన్నగా ఉంది, ఇంకొద్దిగా పెద్దగా అయిపోయిన తర్వాత వేరే పాట్లో పెట్టుకోవాలని అట్లే పెట్టేస్తున్నాను. మీకు చెప్పాను కదా ఆటోమేటిక్గా కొన్ని కొన్ని మొక్కలు పడుతుంటాయి అని. అంటే ఎక్కువగా రుద్రాక్షలు ఈ డిసెంబరాలు పడతాయండి మనకు ఆటోమేటిక్గా కొన్ని కొన్ని మొక్కలు. దాని తర్వాత నాకైతేనా ఒక పాట్లో అంటే ఉసిరి పాట్లో ఈ సరస్వతి ప్లాంట్ ఉంటుంది చూడండి, అది పడిందండి. అది తీసేసి నేను వేరే పాట్లో పెట్టుకోవాలి. కొన్ని కొన్ని మొక్కలు పడుతుంటాయి మనం పెట్టకపోయినా కూడా. ఇంకా ఇవి కూడా అంతేనండి. నేను మూడే మూడు మొక్కలు కనకాంబరం మొక్కలు పెట్టాను. చూడండి ఎలా ఉన్నాయో. అంటే ఇందులో ఉన్నదంతా ఆకుకూరే అనమాట. ఇది వచ్చి తోటాకు, ఇది వచ్చి గంగబైలాకు, దాని తర్వాత ఇది కోడిజుట్టాకు అంటారు మా సైడు. ఇంక ఉన్నాయి, ఇది ఏదైనా పప్పుకి వేసుకోవచ్చులే అని నేను అట్లే పెట్టాను పీక్కోకుండా. అంత మంచి మంచి ఆకుకూరే ఉంది కానీ ఇలాగ వేస్టేజ్ ఏమన్నా ఉంటే తీసేసుకోవడమే అంతే. ఇదైతే పుదీనా అండి. పుదీనా వర్షం పడిందంటేనా భలే ఫ్రెష్గా ఉంటుంది. డైలీ వాటర్ పోయడం వల్ల కూడా బాగా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఎలాగా ఉందో. ఇందులో కూడా అంతే, అక్కడక్కడ పిచ్చి పిచ్చి మొలకలు ఉన్నాయి, పీకేసుకోవడమే. ఇంకా ఆకుకూరలు అయితేనా మనకు తెలియనివి ఎన్నో ఉంటాయి. అంటే మనమేమనుకుంటామంటే పాలాకు, చుక్కాకు, తోటాకు, ఇంకా గోంగూర ఇవే అనుకుంటాము. కానీ పల్లెల్లో వెళ్ళి చూడాలి, భలే ఉంటాయి ఆకుకూరలు. ఏంటివేంటివో పేర్లు చెప్తుంటారు వాళ్ళైతే, గంగబైలాకు, ఇసుక బైలాకు, చోటు బైలాకు, ఎర్రబొద్దాకు, ఇలాగ ఏంటివేంటివో పేర్లు చెప్తుంటారు. భలే ఉంటాయండి ఆకుకూరలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది కదా. కానీ మనకు టౌన్లో కానీ సిటీస్లో కానీ దొరకవు అట్లాంటివి, పల్లెల్లోనే దొరికేది మనకి. మా ఊరైతేనా, మా అమ్మ వాళ్ళ ఊరైతేనా పల్లెనండి. అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఇంకా అన్నీ అలాంటి ఆకుకూరలు తెచ్చుకుంటాను, వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను, చేస్తుంటాను. ఇది కూడా ఆకుకూరేనండి, ఇది కూడా పప్పులేకి వేస్తారు. బట్ ఈ పుదీనాలో వద్దులే అని నేను పీకేస్తున్నాను. ఇది మా సైడు బేల్లాక్ అంటారన్నమాట. ఇది కూడా ఆకుకూరే, పప్పులేకి వేస్తేనే ఈ ఆకుకూర వేసి పప్పు చేసామంటేనా భలే టేస్టీగా ఉంటుంది.
ఇంకా ఇదైతేనా నేను మదనపల్లికి వెళ్ళినప్పుడు అండి, నేను ఎక్కువగా మదనపల్లికి వెళ్తుంటాను పని మీద. మదనపల్లికి వెళ్ళినప్పుడు నాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర, నేనైతే నర్సరీ నుంచి కొనకరాలేదు ఈ మొక్క, నాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొని వచ్చినాను అనమాట. వాళ్ళని అడిగితే ఈ ప్లాంట్ నేమ్ ఏమి అంటేనే త్రిశంకు ప్లాంట్ అన్నారు. అంటే త్రిశంకు మనీ ప్లాంట్ అన్నారు. వాళ్ళకు తెలియదు కదా, నాకు తెలియదు. వాళ్ళు చెప్పింది నేను నమ్మినాను, వాళ్ళు చెప్పింది నేను విన్నాను, మీకు కూడా నేను అదే చెప్తున్నాను. ఈ ప్లాంట్ నేమ్ వచ్చి త్రిశంకు ప్లాంట్ అంట. ఈ ప్లాంట్ నేమ్ వేరే ఏదైనా ఉంటేనే నాకు చెప్పండి, ఈ ప్లాంట్ నేమ్ కరెక్ట్ నేమ్. ఇదైతేనే చిన్న మొలకండి, ఇంతే ఇంత మొలక తీసుకొచ్చి పెట్టాను. నేను పెట్టి దాదాపు ఒక 3-4 మంత్స్ అవుతుంది అంతే. చూడండి బా ఎట్లా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చింది కదా. నేనైతేనా మా ఇంటి ముందర కాంపౌండ్లో పెట్టాను. ఇంకా నాకు అంటే ఉన్నాయన్నమాట అర్లించడానికి అటువైపు ఇటువైపు. ఒకవైపు అయితేనా ఇంకొకటి మనీ ప్లాంట్ అర్లించినాను అనమాట, అంటే ఇట్లా తీగలాగా పాకుంటూ పోవడానికి. ఇంకొక వైపు అయితేనా మధులత ఉంటుంది కదా, మధుమాలతి, మధులత, రాధారమణి, రాధాకృష్ణ ఇట్లా ఉంటాయి కదా, వాటి పేర్లు చాలా ఉంటాయి. ఆ ప్లాంట్ అర్లిచ్చినాను అనమాట. ఇదైతే నాకు కింద అర్లించడానికి ఎక్కడ ప్లేస్ లేదు, అందుకోసమనే పైకి తీసుకొచ్చాను. ఇది పందిరికి అర్లిచ్చేద్దాంలే బాగుంటుంది మంచిగానే పైకి తీసుకొచ్చాను. నేను ఈ మొక్క పెట్టి 3-4 మంత్స్ అవుతుంది అంతేనండి. ఎంత చూడండి ఎంత పొడుగు వచ్చిందో చూడండి, తీగలు భలే వచ్చినాయి. నేను పెట్టినది చిన్న పాటలోనే, కానీ తీగలు భలే వచ్చినాయి చూడండి. బాగా ఎక్కువ ఎక్కువ ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టాను అంతే. చనిపోతుందేమో అని అనుకున్నాను, బట్ చనిపోలేదు, బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ చూడండి, ఇక బాగా ఫ్రెష్గా ఉంది ఆకు. ఇది ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. ఇంకా దీనికి పందిరికి బాగా అర్లిచ్చేస్తే బాగా కనబడుతుంది, అంటే ఇంకా బాగా పెద్దగా అయిపోతుంది. అందుకనే తీసుకొచ్చి బయట పెట్టేశాను. బాగుంది కదా ఈ ప్లాంట్. ఇప్పుడు ప్రజెంట్ కిందికి పడేద్దాము, మళ్ళీ అర్లించుకుంటా. ఇవండి చామంతి పూలు. ఇదైతేనా ఇదొక మోడలు రెడ్, దాని తర్వాత ఇదొక రకమైన రెడ్ ఇలా ఉంది. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చూపించాను, ఇలా ఉన్నాయి. దాని తర్వాత ఇందులో కూడా గడ్డి పడింది, పీకేసుకోవాలి. ఇంక చూడండి white and yellow, light yellow light white mix అయ్యి వచ్చింది బంచ్ లాగా. ఇవి హైబ్రిడ్ అనమాట, ఇంకా పెద్దగా వస్తాయి ఫ్లవర్స్. మట్టిలో పెట్టింటేనే ఇంకా చాలా పెద్దగా వచ్చేది, బట్ నేను కుంపట్లో పెట్టాను కదా అందుకే ఈ సైజ్ వచ్చింది. కుంపట్లో పెట్టింటేనే ఈ సైజులో వచ్చిందంటే ఇంకా మట్టిలో పెడితే ఇంకెంత పెద్ద సైజ్ వస్తుంది చూడండి. ఏది ఏమైనా కానీ మనం పాట్స్లో పెట్టుకోవడం కంటే ఇంకా మట్టిలో పెట్టుకుంటే, అంటే భూమిలో పెట్టుకుంటే ఏవైనా ప్లాంట్స్ అయినా మొక్కలైనా ఏవైనా చాలా బాగా వస్తాయి కదా. నేను మట్టిలో అంటే టబ్బులో పెట్టింటేనే ఇలా వచ్చింది చూడండి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. నా దగ్గర అయితేనా ఇదొక కలరు, మళ్ళీ తర్వాత ఇదొక కలరు, ఇదొక కలర్ ఉంది, దాని తర్వాత మళ్ళీ ఇదొక కలరు, ఇది వేరే. ఇందులో రెండు కలర్లు మిక్స్ చేసి పెట్టాను, ఇది అంతా ఇదే కలరే. దాని తర్వాత అండ్ ఇదొకటి చూడండి, ఇది లైట్ పర్పుల్ కలర్, అంతా మొగ్గ భలే వచ్చింది. ఈ పూలన్నీ ఇడిగితేనా భలే బాగుంటాయి. ఇందులో కూడా గడ్డి పడింది, గడ్డి పీకేయాలని ఇంక అట్లా మీకు చూపిస్తున్నాను ఫ్లవర్స్ ఎలా వచ్చినాయి అని. ఇదంతా పీకేసుకుంటేనే మంచిదండి.
చూడండి, పడినప్పుడు పీకేసుకున్నామంటేనే ఇట్లా వేర్లతో సహా వచ్చేస్తాయి మనకి. ఇట్లా రూట్స్తో సహా వచ్చేస్తే మంచిది కదా, మళ్ళీ మొలవకోకుండా ఉంటాయి. ఏది ఏమైనా కూడా మనం ఎంత క్లీన్ చేసుకుంటున్నా ఆటోమేటిక్గా వస్తానే ఉంటాయి, దాన్ని పీకేసుకుంటూ ఉండాలి మనం, అంతే. ఇదైతేనా నేను మొన్న గోంగూర హార్వెస్ట్ చేశాను కదా, మొత్తం అంతా పీకేసినాను. అయినా చూడండి ఎలా వచ్చిందో. నేనైతేనా నాకు తెలియక ఫస్ట్లో అంటే స్టార్టింగ్లో అండ్ ఇంకా పెద్దగానే ఇంకా పెద్దగానే అట్లే పెట్టినానా, ఆకంతా బలిసిపోయింది. మళ్ళీ పీకినా కూడా ఏమంత అనిపించలేదు. మళ్ళీ మా అమ్మ చెప్పింది అనమాట, అంటే వాళ్ళ పొలాలు బాగా మస్తు చేస్తారు కదా, పంటలు పండిస్తుంటారు మా వాళ్ళు, అందుకని అలా ఉండకూడదు, చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా గిల్లేసేస్తే మళ్ళీ మళ్ళీ మొలుస్తాయి అని. అందుకని మొన్న మీకు లాస్ట్ వీడియోలో చూపించినట్లు పీకేసాను. ఎలా వచ్చింది చూడండి, ఇందులో కానీ ఇందులో కానీ అందులో కానీ బాగా వచ్చింది ఆకుకూర, మళ్ళీ వచ్చింది. అంతేనండి. ఇంకా ఆకుకూరలన్నీ కూడా వచ్చినట్లు కట్ చేస్తా అంటే మళ్ళీ వస్తాయి. ఒక 3 మంత్స్ వరకు ఇవే గ్రో చేసుకుంటూ ఉండొచ్చు. ఇది వచ్చి మల్లి చెట్టు, అంటే కదిరి మల్లి, కొంచెం బిగ్ సైజ్లో ఉంటాయి మొగ్గలన్నీ. అంతా మొన్నంతా ఆకంతా పీకేసినాను, ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మొగ్గలు వేస్తున్నాయి చూడండి చెట్టు అంతా. ఇంక ఇది వచ్చి 7 చుట్లు మల్లి చెట్టు అండి, ఇది కూడా అంతే, ఆకంతా పీకేసినాను. ఇంకా వస్తున్నాయి చిగుళ్ళు అన్నీ బాగా వచ్చేస్తున్నాయి. ఇది వర్షం పడుతుంది కదా, అందుకోసమని నాకు వాటర్ పోసే పని లేకోకుండా ఒక 5 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది, వాటర్ పోసే పని లేకోకుండా ఉంది. అందుకే మొత్తం అంతా గడ్డి పీకేసుకొని ఇంక అన్నీ ఎక్కడొక్కడ పెట్టుకుందామని ఈరోజు పైకి వచ్చాను. మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ వీడియోని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితేనా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే కమెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.